హలో.
చెప్పన్నా.
పేమెంట్
అమౌంట్ కాలే అన్న నాకు, ఇంకా అయినాక నేను పంపిస్తా అని చెప్పినా కాదే.
ఎప్పుడు
కాలే, అయినా కొడతావు నేను.
ఎప్పుడు పంపిస్తావు?
అరే ఇవాళ అడిగిందే ఇంకా కావాలి, అడిగినా కాడ కావాలి, అయినాక కొడతా నీకు.
నీ ఫోన్ పే screenshot పెట్టమని చెప్పిన అకౌంట్.
నా ఫోన్పేలో గుద్దాక ఒక రూ నా ఫోన్పేలో గుద్దాక ఒక రూ నా ఫోన్పేలో గుద్దాక ఒక రూ నా ఫోన్పేలో గుద్దాక ఒక రూపాయి లేదంటే నీ ఫోన్పే screenshot పెడతా పాటు నాకు అది తీయత్తలేదు screenshot ఫోన్పే ఇచ్చినారు. నాకు తెలిసిన అటు ఇటు తిరుగుడు అవుతుందంట. పైసలు ఇచ్చిన లంచ కొడుకు ఇయ్యలే. నా టెన్షన్ నాకున్నది. నువ్వు నన్ను ఒకటే సహజంగా పడుతుంది.
మరి కాన్ఫరెన్స్ పెట్టా. లంజ కొడుకుతోనే మాట్లాడదాం. కాన్ఫరెన్స్ పెట్టు పెట్టు, కాన్ఫరెన్స్ పెట్టు.
నీ నీ ఐదు వేల రూపాయలు అవి కా గుద్ద పెట్టు పూకు పెట్టరా పడుతుంది. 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 అరే నాకు ఇచ్చే పోయేలా గుద్ద వాళ్ళు ఇవ్వాలి.
మరి
నా టెన్షన్ నేను చేస్తావు బండి నాకు
మరి అంత గుద్ద పలుకున్నా ఎందుకు తీసుకున్నావు రా నువ్వు? ఎంత గుద్ద తీసుకున్నావు మరి?
నేను చేస్తుండు ఏ చేస్తుండు ఫోన్ చేస్తావు.
గుద్ద తీసుకున్నావా? నువ్వు కథలు తెంగకు, నా దగ్గర అవసరం అవుతుందా?
ఏం చేస్తావురా మరి? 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 అరే నేను టెన్షన్ ఉన్నా అంటే దాంతో మనిషిని. అరే నీ పిచ్చి లులిలో లులి లంచి వారి దాకా నా టెన్షన్ నాకున్నది. అరే నీ పిచ్చి లులిలో లులి లంచి వారి దాకా నా టెన్షన్ నాకున్నది. అరే నీ పిచ్చి లులిలో లులి లంచి వారి దాకా నా టెన్షన్ నాకున్నది. అరే నీ పిచ్చి లులిలో లులి లంచి వారి దాకా నా టెన్షన్ నాకున్నది. అరే నేను చేస్తాను అంటే
అది తీసుకున్నావు ఎందుకు? అవురా మరి తీసుకొని ఫంక్షన్లో పార్టీలో దెంగి తీరాలి, తాగాలి, అన్నీ చేయాలి. కానీ అప్పుడు ఏముంటాయి?
మరి నీ నేను చేస్తా ఫోన్ నేను చేస్తావు.
నెలలో నువ్వు చేసేది.